Sitaram, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాలు అడుగుతాను, చెబుతావా?
sir. అలాగే సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భాష Telugu Italian of the East అని చెప్పేసి పేర్కొంటారు.
Telugu sir. Okay
Telugu భాషా దినోత్సవం ఎప్పుడంటే ఆగస్టు ఇరవై తొమ్మిది. తెలుగుకి ప్రాచీన భాష హోదా రెండు వేల ఎనిమిదిలో రావడం జరిగింది. ఓకే, ఈ తెలుగు భాషని పోర్చుగీస్ వారు జంటు భాష అని పేర్కొనేవారు.
okay sir.
పోర్చుగీస్ వారిని మన వాళ్ళు బుడత కీచులుగా పేర్కొనేవారు.
Okay
okay, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నం పూర్ణఘటాన్ని అమరావతి స్తూపం నుంచి తీసుకోవడం జరిగింది.
పూర్ణఘటం సార్.
అమరావతి స్తూపానికి పూర్ణఘటాన్ని దిమికుడు అనే చర్మకారుడు బహుకరించినట్టు చారిత్రక ఆధారాలు కలవు. రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి శంకరంబాడి సుందరాచార్య గారు రాయడం జరిగింది.
మా తెలుగు తల్లి సార్.
ఈ మా తెలుగు తల్లిని మొట్టమొదటిసారిగా పాడింది ఎవరంటే టంగుటూరు సూర్యకుమారి గారు దీనబంధు అనేటువంటి చిత్రంలో పాడడం జరిగింది. రాష్ట్ర నృత్యం
కూచిపూడి సార్.
కూచిపూడి. కూచిపూడి నాట్యం కృష్ణా జిల్లాలో కూచిపూడి అనే గ్రామంలో ఆవిర్భవించిందని చెప్పుకోవచ్చు. కూచిపూడి నృత్యానికి ఆద్యుడు ఎవరంటే సిద్ధేంద్ర యోగి అని చెప్పుకోవచ్చు.
Okay
okay, రాష్ట్ర క్రీడ కబడ్డీ గ్రూప్ క్రీడ కింద పేర్కొంటారు.
కబడ్డీ సార్.
ఇందులో ఉండేటువంటి ఆటగాళ్ళ సంఖ్య ఏడుగురు అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర పక్షి రామచిలక.
రామచిలక సార్.
దీన్ని దీని యొక్క శాస్త్రీయ నామం సిత్తా సిఫోమ్స్ అని చెప్పేసి పేర్కోవచ్చు. రాష్ట్ర జంతువు కృష్ణ జింక.
కృష్ణ జింక సార్.
ఇది ప్రపంచంలోనే అత్యంత వేగంగా పరిగెట్టేటువంటి రెండవ జంతువుగా పేర్కొంటారు దీన్ని. ఈ కృష్ణ జింక అంతరించిపోయే జంతువుల జాబితాలో ఉందని చెప్పి చెప్పుకోవచ్చు. కృష్ణ జింక యొక్క శాస్త్రీయ నామం ఏంటిలోపే సెర్వికాప్రా. రాష్ట్ర వృక్షం
వేప చెట్టు సార్.
వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం అజాడి రక్త ఇండికా. రాష్ట్ర పుష్పం మల్లెపువ్వు.
మల్లెపువ్వు సార్.
మల్లెపువ్వు యొక్క శాస్త్రీయ నామం జాస్మినం అఫిసినాలే. రాష్ట్ర ఫలం మామిడి పండు.
మామిడి పండు సార్.
మామిడి పండు యొక్క శాస్త్రీయ నామం మాంజిఫెరా ఇండికా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాష్ట్ర పక్షిగా రామచిలుకను, రాష్ట్ర జంతువుగా కృష్ణజింకను, రాష్ట్ర వృక్షంగా వేప చెట్టును, రాష్ట్ర పుష్పంగా మల్లెపువ్వును గుర్తిస్తూ రెండు వేల పద్దెనిమిది మే ముప్పైన రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Okay, thank you Sitaram.
Thank you sir. మా కేఎంఆర్ టీచింగ్ సిరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.